ఇప్పుడు ఇప్పటికే అంత చేసినా కూడా నిధులు దారి మళ్ళీతేనే కదా పెనాల్టీలు కట్టింది 2 సార్లు.
హ్మ్.
క్రిందటిసారి 35 కోట్లు, మొన్నటిసారి 55 కోట్లు ఎంతో పెనాల్టీ కట్టారు కదా.
అవును. హ్మ్.
క్రిందటిసారి 55, మొన్న తగ్గింది పెనాల్టీ.
అవును.
మొన్న నెలన్నర వాడుకున్నారు, అంతకుముందు 4 నెలలు 5 నెలలు వాడుకున్నారు.
హ్మ్.
పంచాయతీరాజ్ నిధులు పంచాయతీకి వెళ్ళాల్సినవి, వాటిని వాడుకుంటే అంటే అంత పలుకుబడి ఉండి ఆయన చెప్తే పని జరగాల్సిన చోట కూడా జరిగినాయి తేడా.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆయన ఉన్నారు కాబట్టి ఆయన అడిగి మళ్ళీ ఆ డబ్బులు వెనక్కి తెప్పిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఇంకో మంత్రి అనుకోండి, తెలుగుదేశం మంత్రి అయ్యి ఉన్నారనుకోండి, చంద్రబాబు గారిని అడిగి ఏందండి గ్రామాల్లో రోడ్లు వేయకుండా మనం ఇటు మళ్ళీ ఇచ్చుకుంటే ఎట్లాగంటే నువ్వు బిల్లు పెట్టేసేవే అంటారనమాట.
హ్మ్.
అక్కడ ఏదో లెక్కల్లో చూపెట్టేసి క్లోజ్ అయిపోయినట్టు చూపెడతారనమాట.
అవును. హ్మ్.
1000 రోడ్లు వేసినట్టు చూపెట్టి అయ్యి పవన్ కళ్యాణ్ అట్లా ఒప్పుకోడు కాబట్టి మంచి జరుగుతుంది పబ్లిక్.
హ్మ్. అదే. హ్మ్. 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 మొత్తం ఏదో రకంగా ఆయన మార్క్ అయితే ఏసుకుంటున్నారు.
ఖచ్చితంగా అది ఉండాలి కూడా.
ఆయన ముద్ర అయితే పడుతుంది పనుల మీద. హ్మ్. సార్, మరొక అంశం, నకిలీ మద్యం కేసు వ్యవహారంలో ఇదేమన్నా కొత్త ట్విస్టా? లేదంటే జోగి రమేష్ మాత్రమే ఇక్కడ టార్గెట్టా? ఎందుకంటే టెక్నికల్‌గా ఆధారాలు సంపాదించి అంటే ఇది మామూలుగా ప్రతి కేసులో కూడా ఇక్కడే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా అప్పుడు మనం చూసింది వినిపించింది ఇదే. ఆ గూగుల్ లొకేషన్ ఆ ప్రాంతంలోనే ఉన్నారు వీళ్ళందరూ అక్కడే ఉండి మాట్లాడుకున్నారు అనేది. ఇక్కడ కూడా ఆధారాలు సేకరించారు, వీళ్ళందరూ కూడా ఆ ఇబ్రహీంపట్నానికి సంబంధించి ఆ ప్రాంతంలోనే ఉన్నట్టు వీళ్ళ లొకేషన్స్. అంటే టెక్నికల్ ఆధారమా ఇది, లేదంటే జోగి టార్గెట్ గా కనిపిస్తుంది?
నేలకి గీసుకోవడానికి పనికొచ్చే ఆధారాలు. ఇప్పుడు వాళ్ళ ఊరు అదైనప్పుడు వాళ్ళు అక్కడ కాకపోతే ఇంకెక్కడ ఉంటారు వీళ్ళు.